Hallelujah, praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులారా, మీ అందరికీ మనందరికీ మరొక నెలలో దేవుడు అవకాశం ఇచ్చినారు కనుక ఈ నెలలో అందరికీ welcome అండి. ఈ నెల అంతయు దేవుడు తన కాపుదలలో కాచి కాపాడలాగున గత నెల అంతయు మనల్ని దేవుడు క్షేమంతో సమృద్ధి నింపినందుకు ఆయనకే సమస్త స్తుతి మహిమ ఘనత చెల్లును గాక. ఈరోజు జీవాహారము నిర్గమకాండము పదిహేడవ అధ్యాయము పదకొండవ వచనము. మోషే తన చెయ్యి పైకెత్తినప్పుడు ఇశ్రాయేలీలు గెలిచిరి. మోషే తన చెయ్యి దింపినప్పుడు అమాలేకీయులు గెలిచిరి. Exodus chapter seventeen verse eleven. And it came to pass when Moses held up his hands that Israel prevailed, and when he let down his hands Amalek prevailed. Amen. ప్రియ సహోదరి సహోదరులారా, నిర్గమకాండం పదిహేడో అధ్యాయం పదకొండవ వచనంలో చెప్పబడినటువంటి ఈ యొక్క వాక్యము ఈ నెల అంతయు మీ జీవితంలో కొనసాగును గాక. మోషే ఇక్కడ ఏం చేస్తున్నారండి? తన చేతులు పైకెత్తి ఉన్నారు. ఇక్కడ యుద్ధం జరుగుతా ఉంది. యుద్ధం జరుగుతున్నప్పుడు అందరూ కూడా ఖడ్గము బల్లెము పట్టుకొని యుద్ధంలో పోరాడతారు కదా. కానీ ప్రవక్త అయిన మోషే గారు ఎక్కడ పోరాడుతున్నారు అంటే ఆయన చేతులు పైకెత్తి దేవుని సన్నిధిలో పోరాడుతా ఉన్నారనమాట. ఆయన చేతులు దించినప్పుడు అమాలేకులు గెలిచారు, ఎత్తినప్పుడు ఇశ్రాయేలులు గెలిచారు. అందుకే ఆయన శిష్యులుగా ఉన్నటువంటి యెహోషువ మరియు హూరులు ఆయనకు సపోర్టుగా చేతులు పైకెత్తి ఇరుపక్కన నిలబడ్డారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వాక్యం ద్వారా మనకు దేవుడు ఏం మాట్లాడనై ఉన్నారంటే, మనము చేతులు ఎత్తుట ప్రార్థనకు సూచనగా ఉన్నది. మన ఆధ్యాత్మిక జీవితంలో మనం ఎప్పుడైతే ప్రార్థనలో బలంగా ఉంటామో మనము వచ్చేటువంటి శోధనలన్నీ కూడా జయించగలుగుతాం. ఎప్పుడైతే మన చేతులను దింపివేస్తామో, అంటే ప్రార్థనలో లేకుండా మనము ఎప్పుడైతే ఈ లోకంలో కలిసిపోతూ ఉంటామో అప్పుడు మన జీవితంలో ఆటోమేటిక్గా ఓడిపోతూ ఉంటామని దీని యొక్క అర్థము. ప్రభువారు సంఘమునకు ఏ విధంగా శిరసై ఉన్నారో పురుషుడు కూడా కుటుంబమునకు ఆ విధంగా శిరసై ఉన్నాడు. అందుకే ప్రతి స్థలమందును పురుషుడు కోపము లేక జగడములు కూడా లేకుండా నిర్దోషమైన చేతులెత్తి దేవుని సన్నిధిన ప్రార్థన చేయవాలని వాక్యం సెలవిస్తుంది. మొదటి తిమోతిలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో. అప్పుడు ఆ కుటుంబం అంతా కూడా శాంతి సమాధానంతో ఉంటారు. బయటను ఇంటను వచ్చి శోధనలన్నీ కూడా జయించగలుగుతారు. ఆ కుటుంబంలో ప్రేమ ఐక్యత వర్ధిల్లుతుంది. సాధారణంగా మనము చెయ్యి ఎత్తే పరిస్థితులు ఎప్పుడొస్తాయండి?
అన్ని ప్రయత్నాలు చేసిన తర్వాత ఇక నేనేమి చేయలేను, నేను చేతులు ఎత్తేసాను అంటూ ఉంటారు చాలా మంది. అలాగే కొన్ని ప్రమాదాల్లో మునిగిపోయినప్పుడు నేను ఇక్కడ ఉన్నాను అని తెలియజేయడానికి అలర్ట్ కోసము చేతులెత్తి హెల్ప్ అడుగుతారు. అంటే నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు మనుషులు చేతులు ఎత్తుతారు అని. ఎక్కడైతే మన యొక్క బలము జీరో అవుతుందో, ఎక్కడైతే మన తెలివితేటలు, మన అహంకారము, మన యొక్క నా అన్న స్వచిత్తము జీరో అవుతుందో, మనం అప్పుడు మన చేతులను దేవుని వైపు ఎత్తేవారిగా ఉంటామని దానికి ఒక సిగ్నేచర్ అన్నమాట. ఇక్కడ మన యొక్క తగ్గింపు, ప్రతి మనిషి కూడా దేవుని దగ్గర చేతులు ఎత్తుట తగ్గింపునకు కారణంగా ఉండాలండి, తగ్గింపునకు సూచనగా ఉంటుంది. అందుకే మనము మన చేతులెత్తి ప్రార్థించాలి. దావీదు గారు అంటారు కదా, ఇదిగో నేను చేతులెత్తుట నీకు ఉదయకాల నైవేద్యం వలనే ఉండునుగాక అంటారు. ఆ విధంగా మనము నిర్దోషమైన చేతులెత్తి దేవుని ప్రార్థించే వారిగా ఉండాలి. అప్పుడు నీ జీవితంలో వచ్చే ప్రతి బ్యాటిల్ కూడా నీకు విజయాన్ని తీసుకొని వస్తుంది. మనకు విజయము దేవుని యొద్ద నుంచి వస్తుంది. ఎందుకంటే ఆయన ఈ లోకాన్నంతా జయించినటువంటి విజయశీలి గనుక. నువ్వు ఎప్పుడైతే ప్రార్థనలో నీ చేతులెత్తి దేవుడికి మొరపెట్టాలని డిసైడ్ చేసుకుంటావో అప్పుడే సాతాను నీ యొద్ద నుంచి పారిపోతాడు. నీ శత్రువు నా ఎదుట నుంచి పారిపోతాడు ఎప్పుడైతే నేను ఆయన వైపు చేతులెత్తి మొరపెడతానని దావీదు గారు యాభై ఆరో కీర్తనలో సెలవిస్తా ఉన్నారు. ప్రభువు కూడా తన శిష్యులకు నేర్పించింది మొట్టమొదటిగా అద్భుతములు చేయుట కాదు, కానీ ప్రార్థనలో మనము జీవితాన్ని ఏ విధంగా ముందుకు నడిపించాలని. అందుకే ప్రియ సహోదరి సహోదరులారా, అలసిపోకండి, అలసిపోకండి. ఈ నెల అంతా కూడా పోయిన నెలలో జరిగినటువంటి తప్పులు, పోయిన నెలలో చేసినటువంటి పొరపాట్లు ఏవి కంటిన్యూ అవ్వకుండా దేవుని సన్నిధిని చేతులెత్తి మన యొక్క ఆత్మీయ పోరాటంలోనూ, దైనందిన జీవితంలో ఈ యొక్క లోకంలో జరిగేటువంటి ప్రతి పోరాటంలోనూ మీరందరూ విజయం సాధించాలని దేవుని వైపు చేతులెత్తి ఆయనకు మొరపెట్టేవారిగా ఉండాలని, కేవలం పూర్తిగా మనము మన యొక్క ప్రాణాత్మ శరీరంలో ఆయన యందు మాత్రమే ఆశకొని ఆధారపడాలని దేవుడి వాక్యం మీ అందరి హృదయాల్లో స్థిరపరిచి ఆయన కొరకు ఫలింపజేసుకొనుగా. కళ్ళు మూసుకోండి, ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, మా జీవితముల మీద ప్రభు కేవలం మీకు మాత్రమే అధికారం ఉన్నది ప్రభు. పాపమును కాడి నుంచి ప్రభు మమ్మల్ని విడిపించి నీ స్వరక్తం ఇచ్చి ప్రభ నీ బిడ్డలుగా అబ్బా తండ్రి అని మొరపెట్టుటకు అధికారం ఇచ్చిన దేవుడు ప్రభు. అదే అధికారంలో ప్రభు ఈ లోకంలో ప్రభు ఆధ్యాత్మిక జీవితంలోను, మా యొక్క శారీరక జీవితంలోను, దైనందిన జీవితంలోను ప్రతి ఒక్క సమస్యను ఎదుర్కొని పోరాడుటకు శక్తివంతులమవునట్టు ప్రభు నీ యొక్క పునరుత్థానపు శక్తిని ప్రతి బిడ్డ జీవితంలోనికి ప్రసరింపజేయండి ప్రభ. అధికారముతో ఈ లోకంలో బ్రతుకుటకు సహాయం చేయండి ప్రభ. ప్రతి విషయమును చేతులెత్తి ప్రార్థించుట మానక ముందుకు కొనసాగిపోటకు సహాయం చేయండి. కుడికైనా ఎడమకైనా తిరగక తిన్నని మార్గంలో నీ యొక్క ఆజ్ఞల్లో మా అడుగులు స్థిరపరచమని ప్రభువ, బిడలను మమ్ములను మా కుటుంబాలను కుటుంబములుగా ప్రభువ ప్రాణాత్మ శరీరంలో మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానైన నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a wonderful month ahead. Thank you all.